Hi friends, welcome to our channel. ఏంటంటే ఏదైనా ఆన్లైన్ పని కానివ్వండి, లేకపోతే ఏదైనా వస్తువు కొన్నా సరే, లేకపోతే బ్యాంక్ విత్డ్రా, బ్యాంక్ డిపాజిట్ ఏదైనా సరే, మొబైల్ కొన్నా సరే, మొబైల్ వర్క్ చేసినా సరే, ఏదైనా ఏ పర్పస్ అయినా పర్లేదు, మనకి ఖచ్చితంగా రిసిప్ట్ ఉండాలండి. రిసిప్ట్ లేకుండా వర్క్ చేయించుకోకండి, ఓకేనా? వర్క్ అక్కడి నుంచి అయిపోయిన తర్వాత రిసిప్ట్ అనేది అడగండి ఖచ్చితంగా. ఎందుకంటే అది మనకు ఎక్కడైనా ఉపయోగపడవచ్చండి బిల్లింగ్ పరంగా. ఇప్పుడు ఆన్లైన్ మొత్తం పనులు ఆన్లైన్లే, ఫోన్పే చేసినా ఆన్లైనే. ఒక దగ్గరికి వెళ్ళి ఫోన్పే చేసాం 1 lakh, 1 lakh PhonePe చేస్తే దాని తాలూకా రిసిప్ట్ అనేది మీ దగ్గర ఉంచుతూ ఉండండి. ఒకవేళ మనీ డిపాజిట్ అవ్వకపోతే ఆ రిసిప్ట్ ద్వారా అతనికి అడగవచ్చు, ఓకేనా?